చిట్టి కథల పెట్టేకు స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే కథ రెండు పిశాచాలు దేవరపల్లి చాలా చిన్న గ్రామం ఆ గ్రామంలో గోవిందయ్య అనే ఒక సామాన్య గృహస్థు ఉండేవాడు ఆయనకు ఒకే ఒక కుమార్తె ఆమె పేరు శుభాషిని సుభాషిణికి పెళ్ళిడు వచ్చింది గోవిందయ్య పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాడు కానీ ఎక్కడికి వెళ్ళిన కట్నం వేలల్లో అడగసాగారు అతడికి ఏం చెయ్యాలో తెలియక దిగులు పడిపోయాడు అలాంటి సమయంలో పట్నంలో వ్యాపారం చేస్తున్న సుదర్శనం అనే గోవిందయ్య చిన్ననాటి స్నేహితుడు అతన్ని చూడవచ్చాడు మాటల సందర్భంలో గోవిందయ్య అతడికి తన కుమార్తె పెళ్లి సమస్య గురించి చెప్పాడు కట్నం ఇచ్చుకునే స్తోమత లేదని అలా కాలం గడిపేస్తే ఎలా సుభాషి నీకి ఇరవై ఏళ్ళు అంటున్నావు మంచి సంబంధం చూడు ఐదారు వేల దాకా నేను సర్దగలను అది తీర్చటం సంగతి తర్వాత ఆలోచించవచ్చు అన్నాడు సుదర్శనం స్నేహితుడి ఆసరా చూసుకుని గోవిందయ్య ఈసారి కూతురుకు మంచి సంబంధం కోసం వెతికి వెతికి చివరకు దూర గ్రామంలోని ఒక యువకుడితో పెళ్లి నిశ్చయం చేశాడు వరుడి తల్లిదండ్రులు మూడు వేలు కట్నం కావాలన్నారు ఈ పెళ్లి ప్రయత్నం ఒక కొలిక్కి రావటానికి ఆరు నెలల కాలం పట్టింది ఇంకా వివాహ ముహూర్తం పదిహేను రోజులుందనగా గోవిందయ్య పట్నం వెళ్ళి సుదర్శనానికి సంగతి చెప్పాడు సుదర్శనం ఆశ్చర్యపోతున్నట్టు ముఖం పెట్టి ఐదారు వేలు సర్దగలనన్నానా నాకు సరిగ్గా గుర్తురావటం లేదు సరే ఏది ఏమైనా ఇప్పటి నా వ్యాపార పరిస్థితి అంతగా ఏమీ బాగాలేదు ఈ మధ్య విపరీతంగా నష్టపోయాను అన్నాడు ఈ జవాబుకు గోవిందయ్య నిర్ఘాంతపోయాడు అతడికి కోపం వచ్చిన స్నేహితుణ్ణి ఏమీ అనక గ్రామం తిరిగి వచ్చాడు కాబోయే వియ్యంకుడికి నచ్చజెప్పి వివాహ ముహూర్తం ప్రస్తుతానికి వాయిదా వేయించటం ఒక్కటే గోవిందయ్యకు మంచి మార్గంగా తోచింది అతడు ఒక సాయంత్రం వేళ బియ్యాలవారుండే గ్రామానికి బయలుదేరాడు చీకటి పడుతూ ఉండగా గోవిందయ్య ఒక చిట్టడవి ప్రాంతాన్ని చేరి కొంచెం వేగంగా నడవసాగాడు ఆ దారి వెంట బళ్ళు మనుషులు తరచుగా ప్రయాణం చేస్తూ ఉంటారు ఆ కారణం వల్ల అతడికి చీకటి చెట్టడవి అన్న భయం ఏమాత్రం కలగలేదు ఒక చోట చెట్టు కొమ్మల్లో ఏదో అలికిడి కావటంతో గోవిందయ్య చప్పన తల ఎత్తి చూశాడు ఒక నల్లని ఆకారం కొమ్మల్లోంచి అతడి ముందుకు దూకి ఇంత చీకటి వేళ ఒంటరి ప్రయాణమేమిటి నీకేం భయంగా లేదా అని అడిగింది గోవిందయ్య సహజంగా మంచి ధైర్యశాలి అతడు తన దారికి అడ్డుగా నిలబడింది పిశాచి అని గ్రహించాడు భయపడేవాళ్ళంటే పిశాచాలకు మరింత లోకువ అందువల్ల గోవిందయ్య పిశాచాన్ని నిలువెల్లా ఒకసారి పరీక్షగా చూసి భయమెందుకు పనిపడి ఇక్కడికి దాపుల్లో ఉన్న ఒక గ్రామానికి వెళుతున్నాను అన్నాడు అక్కడ నీకేం పనో చెబితేనే వెళ్ళనిస్తాను అంటూ పిశాచం గోవిందయ్య దారికి అడ్డంగా వచ్చింది ఆ పనేదో ఎంతోమందికి చెప్పి విసిగిపోయాను ఇక మిగిలింది నువ్వే అంటూ సంగతంతా చెప్పి మొత్తానికి ఈ జన్మలో మా అమ్మాయికి వివాహయోగం ఉన్నదో లేదో అన్నాడు వెంటనే పిశాచం ఎందుకు లేదు అనుకున్న ముహూర్తానికి మీ అమ్మాయి పెళ్లి జరిగి తీరుతుంది ఆ మూడు వేలు నేనిస్తాను అన్నది గోవిందయ్య ఆశ్చర్యంగా చూసేంతలో పిశాచం చెట్టు మీదికి పోయి ఒక చిన్న మూటతో తిరిగి వచ్చి ఇందులో మూడు వేలున్నవి ఇంటికి తిరిగిపోయి లక్షణంగా నీ కూతురు పెళ్లి జరిపించు అన్నది గోవిందయ్య డబ్బుతో తెల్లవారుజామున ఇంటికి తిరిగి వచ్చాడు నిశ్చయించిన ముహూర్తాన శుభాషిని పెళ్లి జరిగిపోయింది వియ్యాల పిశాచమిచ్చిన పిశాచం ఇచ్చిన మూడు వేల రూపాయలు భద్రంగా దాచుకున్నారు మూడు రోజుల తర్వాత పెళ్లి కొడుకు తండ్రి భార్యతో కొడుకు కోడలితో బండిలో తమ ఊరుకు ప్రయాణమయ్యాడు దారిలో వాళ్ళు పిశాచం ఉండే చెట్టును సమీపించగానే పిశాచం ఓ పిశాచమా నిన్ను చంపుతా మింగుతా అంటూ పయనించి దూకింది పిశాచాన్ని చూస్తూనే బండిలో ఉన్న వాళ్ళందరూ గడగడా వణికిపోసాగారు కొద్ది క్షణాల తర్వాత పెళ్లి కొడుకు తండ్రి కాస్త ధైర్యం తెచ్చుకుని మేము మనుషులం పిశాచాలం కాదు నా కొడుకు పెళ్లి చేసుకుని మా ఊరు వెళుతున్నాం అన్నాడు బొంగురు గొంతుతో మా దగ్గర అరిసెలు సున్నుండలు ఉన్నవి నీకు ఏమంటే ఇష్టమో చెప్పు అన్నది పెళ్ళికొడుకు తల్లి బండిలో పిశాచం నాకు స్పష్టంగా కనిపిస్తున్నది మింగుతా అంటూ పిశాచం మరి కాస్త ముందుకు వచ్చింది పెళ్ళికొడుకు తల్లి బెంబేలు పడిపోతూ అది పిశాచం కాదు మా కోడలు శుభాషిని నీ ముఖం కాస్త సరిగా చూపించు తల్లి అన్నది ఆ మాటలకు పిశాచం పెద్దగా నవ్వి నాకు కనిపిస్తున్నది ఈ మొగుడు దుస్తుల్లో దాచుకున్న కట్న పిశాచం నేమెంగదల్చింది దాన్నే అన్నది పెళ్ళికొడుకు తండ్రి దానితో బాగా ధైర్యం తెచ్చుకుని డబ్బు మూటను పిశాచానికి చూపిస్తూ ఇది మా వియ్యంకుడు అల్లుడికిచ్చిన కట్నం మూడు వేల రూపాయల డబ్బు మూట సరిగ్గా చూడు అన్నాడు పిశాచం డబ్బు మూటను ఒకసారి తాకి అసహ్యపడుతున్నట్టు ముఖం పెట్టి శుభమా అని పెళ్లి సంప్రదింపులు జరుపుతూ ఈ పిశాచం ప్రసక్తి ఎందుకు తెస్తారు దీనికోసం చాలామంది మనుషులు మా పిశాచాల కన్నా దారుణంగా హీనంగా ప్రవర్తిస్తున్నారు అంటూ మూటను లాక్కుని ఎగిరి చెట్టు మీదకి పోయింది ఆ వెంటనే శుభాషిని అత్తగారితో మీరు ముహూర్త సమయంలో కట్నం డబ్బు ఇవ్వకపోతే పెళ్ళి జరగదన్నారు ఆ డబ్బు కాస్త పిశాచం ఎత్తుకుపోయింది మరి ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి ఏం చేయమంటారు అన్నది దీనంగా అత్తగారు సుభాష్ని రెండు చేతులు పట్టుకుని పిశాచం అన్న మాటలతో ఇప్పటికే మా కొట్టేసినట్టు అయింది ఆ కట్నం గొడవ మర్చిపో అన్నది సుభాష్ని మామగారు ఎంతో ఆప్యాయంగా సుభాష్ని దిగులు పడకు పిశాచం కట్న పిశాచాన్ని ఎత్తుకుపోయింది అందుకు విచారపడను నేను మూడు వేల విలువ చేసే నగలు నీకు చేయించి పెడతాను తర్వాత మీ నాన్నగారిని స్వయంగా ఆహ్వానించి కట్నం అడగడమే కాక దాన్ని ముహూర్తానికి ముందే ఇవ్వాలని ఒత్తిడి చేసినందుకు క్షమాపణ కోరతాను సరేనా అన్నాడు ఆ మాటలు సుభాషినికి ఎక్కడ లేని ఆనందం కలిగించాయి పిశాచం చెట్టు కొమ్మల్లో నుంచి తన సంతోషాన్ని కనబరుస్తూ పెద్దగా చప్పట్లు చరిచింది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథలు పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్